శివారెడ్డి రొంపిచర్ల 43, 45 రకాలు 10 నెలలు వేసాం.
హ్మ్. 43 అయితే చేశారు. ఇప్పుడు ఎంత పొలం మీరు వేసింది?
ఎకరం పాతికేసాం.
ఎకరం బాతిక. ఇప్పుడు ఫస్ట్ కటింగ్ కోసారా?
ఫస్ట్ కటింగ్ వచ్చి 200 మంది పెట్టారు.
ఎంతమంది పట్టారు? 200 మంది. ఎన్ని క్వింటాలు అవ్వచ్చు అనుకుంటున్నా?
20 గంటలు అయింది.
20 క్వింటాలు కాక. క్వాలిటీ పరంగా కానీ సైజు కానీ?
క్వాలిటీ బాగుంది, సైజు బాగుంది, బాగా ఏదగ్గ విత్తనం తెగుళ్ళు కూడా ఆపుకుంది.
సైజు బాగానే ఉంది, క్వాలిటీ బాగానే ఉంది.
పర్లేదు, వెనక సిక్కేసినా బాగా మాకు రైతుకి ఉపయోగించింది.
కాయ క్వాలిటీ పరంగా కానీ ఇప్పుడు నీకు క్వాలిటీ సైజు మంచిగా
తెగుళ్ళ మీదైనా దేని మీదైనా
బ్రహ్మాండంగా ఉంది,
అనిపించిందా?
నెంబర్ 1 ఉందండి. కాయ ఇబ్బంది ఏం లేదు, తెగులకైనా ఇబ్బంది లేదు.
హ్మ్.
బాగుంది.
హ్మ్.
ఈ చేలో కూడా 10-15 క్వింటాలు అయ్యే అంచనా ఉంది, ఇబ్బంది ఏం లేదు.
హ్మ్. హుహు. ఉన్న సిచ్యువేషన్కి వెరైటీకి
ఈ ఇప్పుడు పరిస్థితులను బట్టి, ఈ వాతావరణం బట్టి ఇబ్బంది ఏం లేదు, బ్రహ్మాండంగా ఉంది.
విత్తనం మంచి బాగానే ఉంది,
ఇప్పుడు 20 తారీఖు.
ఈరోజు వచ్చి 13 3వ నెల 2024. ఇబ్బంది లేదు, తెగుళ్ళకి అసలు ఇబ్బంది లేదండి.
ఓకే ఓకే అన్న. తెగుళ్ళు ఏమన్నా మంచిగా క్వాలిటీ పరంగానే
కాయ దిగుబడి అయినా మూడో కోత అయినా రెండో కోత అయినా ఇప్పుడు కొయ్యబోయేదైనా కాయ సైజు బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు.
సైజు బాగానే ఉంది,
ఇబ్బంది అంత.
బాగుంది.
ఇంకా వేసిన వాళ్ళు ఇంకా మన ఊర్లో ఉన్నారు కదా, వాళ్ళే కూడా.
వాళ్ళ కూడా పర్లా, ఇప్పటికేం ఇబ్బంది లేదు.
హ్మ్.
విత్తనం వేయదగ్గదే.
విత్తనం మాత్రం ఏదంగా ఇప్పుడు నలుగురు ఐదుగురు వేసిన
చూసుకునే
హ్మ్.
వాళ్ళ కూడా ఇట్నే ఉన్నాయి. ఏదైనా ఈ వాతావరణానికి 20 కాడికి వచ్చే అవకాశం ఉంది ఇప్పటికి.
హ్మ్.
అది
ఓకే ఓకే అన్న. ఇది మొత్తం ఎరుపుకాయ ఇది మొత్తం
మొత్తం ఎరుపే,
ఎరుపు మాత్రం ఒక 20 క్వింటాలు అయితే అండి. తాళ్ళు వచ్చి
తాలు మరి మళ్ళీ ఇందులో తాలు పర్సంటేజ్ ఏమన్నా మీకు ఏమన్నా అనిపించింది?
పెద్దగా తక్కువే, 10 పైసలు 15 పైసలు.
తక్కువ. హుహుహు. తాలుకు 10 చివర?
ఆ చివర్లంటే ఇద్దరే ఉన్నాయి, రెండు రకాలు ఉన్నాయి, ఇద్దరే పోసారు.
ఆహాహా. ఇప్పుడు ఇవన్నీ ఒకళ్ళు ఇదంతా
ఎంత ఒకలే అల్లా అవి కానీ ఆ పట్ట మీద
ఇవి కూడానా?
అది కూడా
ఈ DuFlora వాళ్ళది షైన్ 4345 మొత్తం ఇది ఒక ఎకరం బాతికేసారు. ఒక 20 క్వింటాల వరకు అవ్వచ్చు అనుకుంటున్నారు. నెక్స్ట్ మళ్ళీ చేలో 10 క్వింటాలు కాకుండా ఉండొచ్చు అంటున్నారు. కాయ సైజు క్వాలిటీ పరంగానే అన్ని విధాలుగా.
బాగుంది.
కోత తెగటం కూడా బాగానే దిగుతుంది.
ఈరోజు 13వ తారీఖు 3వ నెల 2024.
డేట్ వచ్చి.
ఓకే, thanks అన్న.